Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్త్కు సంబంధించి సో నా విద్యార్థులు కొంతమంది మిత్రులు అడిగిన మేరకి ఈ వీడియో చేయడం జరుగుతుంది. So group three group fourth notification ఉండే అవకాశం ఉంటుందా, సపరేట్గా ఉండే అవకాశం ఉంటుందా, మిక్స్డ్గా ఉండే అవకాశం ఉంటుందా? ఇక్కడ గమనిస్తే కాంగ్రెస్ యొక్క జాబ్ క్యాలెండర్ విధానాన్ని కనుక గమనిస్తే ఖచ్చితంగా గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్త్ అనేది మెర్జ్ అయి ఒకే నోటిఫికేషన్గా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? సో ఇక్కడ TGPSC కి సంబంధించిన రెండు భారీ పనులు, ఒకటి గ్రూప్ వన్, గ్రూప్ టూకు సంబంధించి పూర్తి స్థాయిలో అయిపోయింది. గ్రూప్ త్రీకి సంబంధించిన వెబ్ ఆప్షన్ కొనసాగుతుంది కాబట్టి అది నవంబర్ చివరి నాటికి కూడా పూర్తి అయ్యే అవకాశం కనబడింది. సో కాబట్టి ప్రభుత్వం కూడా వేగంగా అడుగులు వేస్తూ డిసెంబర్లో నోటిఫికేషన్ ఇవ్వడానికి కావలసిన ప్రయత్నాన్ని అది చేసుకుంటూ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ డిసెంబర్లో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఒకవేళ వస్తే గ్రూప్ త్రీ ఇక్కడ గమనించండి, ఖచ్చితంగా డిసెంబర్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. సో అందులో ఖచ్చితంగా గ్రూప్ త్రీకి గ్రూప్ త్రీ మెర్జ్తో కూడిన ఒక నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం పాజిటివ్గా ఆలోచిస్తే ఎక్కువ పోస్టులతో కూడిన group three group three group four merged notification ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎంతవరకు ఇవ్వవచ్చు అంటే నాకు తెలిసి ఒక రెండు నుండి మూడు వేల మధ్య పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మరి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది అంటే క్లియర్గా మనకి డిసెంబర్లో అనౌన్స్ చేసే అవకాశం కనబడుతుంది. అందులో మనకి గ్రూప్ టూ ఉండవచ్చు, గ్రూప్ వన్ కూడా కొన్ని పోస్టులతో కూడిన గ్రూప్ వన్ కూడా ఇచ్చే అవకాశం కూడా కనబడింది. బాగా గమనించండి. అదేవిధంగా గమనిస్తే మన ప్రిపరేషన్ ఎలా? సో ఇక్కడ ప్రిపరేషన్ అనేది రెండు విధాలుగా కొనసాగించాలి. సో ప్రస్తుత సమాజంలో గమనిస్తే విద్యార్థుల్లో ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల్లో రెండు రెండు వర్గాలు కనబడుతున్నాయి. మెజారిటీ వర్గం నోటిఫికేషన్లు రావు, ఇప్పట్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు, నోటిఫికేషన్ వేసే అవకాశం లేదు, మనం ఏదో పని చేసుకోవాలనే వర్గంలో ఉన్నారు. కొంతమంది హోప్ కలిగి ఉన్నారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే ఆ హోప్ లేని వ్యక్తులకు కూడా చెప్పేది ఏంటి అంటే క్లియర్గా ఒకసారి ప్రిపరేషన్ కొనసాగించుకుంటూ ఉండండి. మీ పని చేసుకుంటూనే మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో, చిన్న చిన్న వృత్తులు చేయాలనుకుంటున్నారో వాటిని కొనసాగించుకుంటూనే రోజుకు రెండు లేదా మూడు గంటల ప్రిపరేషన్ కొనసాగించండి. ఎందుకంటే ఒకవేళ డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తే సో మీరు అందులో ఉండే అవకాశాలు తక్కువ. ఎందుకంటే గత నోటిఫికేషన్లు గమనిస్తే అందులో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎక్కువగా జాబులు సాధించినట్టు మనకు కనబడుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ వదలకండి, సో మీ నమ్మకాన్ని వదలకండి, మీ ప్రయత్నాన్ని వదలకండి. సో ప్రభుత్వం నుండి ఆ వ్యతిరేకత ఉంది, క్లియర్ నోటిఫికేషన్ వేయలేదు అనేది వాస్తవమే. సో కాబట్టి నేను అనేది ఏంటి అంటే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీరు ప్రైవేట్ జాబ్లో చేసుకుంటారు సరే, కొంతమంది కుదరకపోవచ్చు, కుదిరిన సందర్భాన్ని మనం రివిజన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దానికి సంబంధించిన మన రివిజన్ టెస్టులు కానీ, సో మనకు మోడల్ ఆఫ్ ఎగ్జామ్స్ కానీ రాసుకుంటూ మీ ప్రయత్నాన్ని మరింత మెరుగు చేసుకునే ప్రయత్నమే చేయండి, కానీ పూర్తిగా స్టాప్ చేయకండి. సో ఖచ్చితంగా నాకు తెలిసి డిసెంబర్లో నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. సో ఇది గమనిస్తే మరి ఖచ్చితంగా జాబ్ సాధించాలి ఎలా?
సో కొంతమంది ప్రిపరేషన్ను ఏ విధంగా కొనసాగించాలంటే మీ ఉద్యోగం చేసుకుంటూనే రెండు లేదా మూడు గంటలు దానికి వెచ్చించుకుంటూ కొనసాగించుకుంటూ వెళ్ళండి, కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. సో కొంతమంది ఖచ్చితంగా జాబ్ సాధించాలి, సాధించాలంటే మరి ఎంత డ్యూరేషన్ ఉండాలి, ఏ విధంగా ప్రిపేర్ కావాలి. ఇక్కడ గమనిస్తే నాకు తెలిసి ఇక్కడ క్లియర్గా చెప్పేది ఏంటంటే, సో ఒక లాంగ్ టర్మ్ టార్గెట్ పెట్టుకోండి. అంటే మినిమం ఒక టూ ఇయర్స్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. సో టూ ఇయర్స్ని వెచ్చించే ప్రయత్నం కనుక చేస్తే మీరు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ కొట్టుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఆ టూ ఇయర్స్ను టార్గెట్గా పెట్టుకుంటూ మీ ప్రిపరేషన్ని బేసిక్ నుండి బలంగా పెంచుకునే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా జాబ్ సాధించాలంటే మొదటగా లాంగ్ టర్మ్ టార్గెట్లు పెట్టుకోండి టూ ఇయర్స్కి. రెండోది, మీరు ఏదైతే చదవాలనుకుంటున్నారో, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ చదవాలనుకుంటున్నారా, ఎస్ఐ కానిస్టేబుల్ చదవాలనుకుంటున్నారా, గ్రూప్ టూకు చదవాలనుకుంటున్నారా, గ్రూప్ వన్కి చదవాలనుకుంటున్నారా, మీరు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్త్కి సంబంధించిన సిలబస్ని కంప్లీట్ చేస్తే అన్నిట్లో ఉన్న జనరల్ స్టడీస్ పేపర్లో మీరు మరింత మెరుగ్గా మార్కులు సాధించే అవకాశం కనబడుతుంది. సో బాగా గమనించండి. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి అంటే మొదటగా జాబ్ ఖచ్చితంగా సాధించాలి అంటే ఒక లాంగ్ టర్మ్ టార్గెట్ పెట్టుకుంటున్నాం, టూ ఇయర్స్ మినిమం పెట్టుకుంటున్నాం. రెండోది గమనిస్తే సిలబస్ని రెండు భాగాలుగా విడగొట్టుకోవాలి. అందులో మార్పు చెందే అంశాలు, మార్పు చెందని అంశాలు. ఇక్కడ ఒక డౌట్ వస్తుంది. సో ఇటీవల మనకు TGPSC సిలబస్ మార్పుకు సంబంధించిన కమిటీలు వేసింది, వాటికి సంబంధించిన రిపోర్ట్ రాలే కదా. అంటే ఇక్కడ మార్పు అనేది ఎక్కువగా కనబడే అవకాశం లేదు. నాకు తెలిసి పది టు పదిహేను శాతం మార్పులు చెందే అవకాశం ఉంటుంది. అంటే కొత్త అంశాలు చేర్చే అవకాశం ఉంటుంది, ఉన్న అంశాలు తీయరు, ఉన్న అంశాలను మెర్జ్ చేసే అవకాశం ఉంటుంది, కొత్త అంశాలను ఆ ప్లేస్లోకి తీస్తారు. లేదు ఉన్న అంశాలలో వేటేజీ తగ్గిస్తూ కొత్త అంశాలను వేటేజీ పెంచే ప్రయత్నం, వాటిని చొప్పించే ప్రయత్నం చేస్తారు. ఇలాంటివి ఒక S and T science and technology అది నీడెడ్ అవసరం. రెండోది ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వం యొక్క సో ఆ విధానాలు అనేవి మనకు అవసరం, అవగాహన అనేది అవసరం. సో దీంతో పా పాటుగా నైతిక విలువలకు సంబంధించి ఒక ఉద్యోగి యొక్క నైతిక ప్రవర్తనకు సంబంధించిన అంశాలు కూడా ఎథిక్స్ చేర్చే అవకాశం కనబడుతుంది, లేదా ప్రశ్నలు అడిగే అవకాశం కనబడుతుంది. సో ఇలాంటి అంశాలను చేర్చే అవకాశం ఉంటుంది. సో ఇవి కాకుండా మిగిలినవి కామన్గా ఉంటాయి. కాబట్టి వాటి మీద ప్రిపరేషన్, వాటి మీద బేసిక్స్ని, వాటి మీద పట్టు సాధించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మూడోది, మరి వాటి మీద పట్టు సాధించాలి అంటే ఎలా, ఎలాంటి పుస్తకాలు చదవాలి? సో తెలుగు మీడియం పుస్తకాలకు అకాడమీ పుస్తకాలు ఉన్నాయి. సో మన TGPSC దీనికి అప్రూవల్ ఇవ్వలే కదా, అసలు వీటిని కాదు అని ప్రామాణికం కాదు అంటుంది కదా. అంటే ప్రామాణికం కాదు అన్నంత మాత్రాన ప్రామాణికం కాకుండా పోదు. ఇక్కడ గమనించండి. సో ఇక్కడ ఏం చేయాలి అంటే ఆ పుస్తకాలను చదువుకుంటూ అందులో ఎక్కడైతే ఇయర్ కనుక ఇస్తున్నారో వాటిని ఒకసారి గూగుల్ సెర్చ్ ద్వారా మార్చుకునే ప్రయత్నం, అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ప్రామాణిక పుస్తకాలు ఉంటాయి. ఇప్పుడు పాలిటీ అనగానే లక్ష్మీకాంత్ ఉంటుంది. మీకు అకాడమీ పుస్తకాన్ని దాన్ని టాలీ చేసుకుంటూ ఆ ఇయర్ రాసుకునే ప్రయత్నం చేయండి, అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో వివిధ రకాల యూట్యూబ్ మాధ్యమాలు, అదే ఫేస్బుక్లో మరి ఎక్స్లో మనకి క్లియర్గా కనబడుతున్నాయి, వాటితోని వాటిని మాడిఫై చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీరు బేసిక్ మీద పట్టు సాధించే అవకాశం కనబడుతుంది. సో ఇలా ఈ మూడు అంశాలను కనుక ఒక క్రమ పద్ధతిలో ఒక లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లోకి తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మీరు జాబ్ సాధించగలరు.
సో క్లియర్గా గమనించండి. లేదు నేను కొత్తగా ప్రిపేర్ అవుతున్నాను, ఇప్పుడే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను, మరి వాళ్ళు ఏం చేయాలి? సో సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే మీరు కోచింగ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇటీవల అనేక మాధ్యమాలలో, అనేక గ్రూపులలో, అనేక వాట్సాప్ యాప్లలో గమనిస్తే మనకి ఈ ప్రిపరేషన్ విధానాలు, మెలకువలు, వీటికి సంబంధించిన క్లాసెస్ కూడా అవైలబిలిటీలోనే ఉంటున్నాయి. కాబట్టి మీరు నాకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు హైదరాబాద్కి వచ్చి అంత డబ్బులు వెచ్చించే కంటే సో ఇంటికాడే ఉండి సో ఇంటికాడే ఉండి ఏదైనా ఒక యాప్ను తీసుకోండి. సో క్లియర్గా గమనిస్తే మన భూషణ్ సార్ క్లాసెస్ యాప్లో గమనిస్తే మనకు గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్త్కు సంబంధించి కంబైన్డ్తో కూడిన సిలబస్కు సంబంధించిన యాప్ అనేది ఒక కోర్స్ అనేది డిజైన్ చేయబడడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ టూకు సంబంధించిన కోర్స్ అనేది డిజైన్ చేయబడడం జరిగింది. సో ఎలా ఉంటుంది ఈ కోర్స్ అంటే గమనిస్తే అందులో ప్రతి టాపిక్కు సంబంధించిన వీడియో ఉంటుంది, ప్రతి టాపిక్కి సంబంధించిన కలర్ఫుల్ పీడిఎఫ్ కనపడడం జరుగుతుంది. సో మీకు కలర్ఫుల్గా ఒక పీడిఎఫ్ అనేది దానికి సంబంధించి ఇస్తాం. అంతేకాకుండా ఆ టాపిక్కు సంబంధించిన ప్రశ్నలు అక్కడే ప్రీవియస్ ప్రశ్నలు, మోడల్ ప్రశ్నలు అనేవి రోజువారీగా మీకు టెలిగ్రామ్ ఛానల్లో అందించబడడం జరుగుతుంది. సో ఈ గ్రూ ఈ యొక్క కోర్సు యొక్క ఉద్దేశం ఏంటి అంటే కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థి సీనియర్ అభ్యర్థిని ఏ విధంగా అందుకోవాలి, సో ఉద్యోగాన్ని ఎలా సాధించాలి, సో దీనికి సంబంధించి ఒక క్రమ పద్ధతిలో ఒక కోర్సును డిజైన్ చేయడం జరిగింది అతి తక్కువ ధరకి. సో ఒక్కసారి మీరు యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో మీకు అన్లాక్ చేయబడిన వీడియోలు, పీడిఎఫ్స్ ఉన్నాయి. మీరు ఆ పీడిఎఫ్స్, ఆ అన్లాక్ చేయబడిన వీడియోలు చూసిన తర్వాతనే తీసుకోగలరు. Thank you.